ఏపీలో చంద్రబాబు అరెస్టు తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలపై tdp ఎక్కడికక్కడ నిరసనలకు దిగుతోంది. ఆయన బయటికి రావాలంటూ పూజలు చేస్తోంది. ఇలాంటి సమయంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు చంద్రబాబు ఎప్పుడు విడుదలవుతారన్న దానిపై tdp వర్గాల అంచనా బయటపెట్టారు. అలాగే యువనేత నారా లోకేష్కు ఫైబర్ నెట్ కేసులో ఏపీ ప్రభుత్వం క్లీన్ చిట్ ఇవ్వడాన్ని స్వాగతించారు. ఇది రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబుకి గూస్ బంప్స్ లాంటి బ్రేకింగ్ న్యూస్. ఇంతకంటే గుడ్ న్యూస్ ఉండదని tdp అభిమానులు అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఎలా అయినా సరే జైల్లో కూర్చోపెట్టాలనే ఆలోచనలో ఉన్నప్పుడు ఇలాంటి న్యూస్ నిజంగా గుడ్ న్యూస్ అని అంటున్నారు. tdp అధినేత చంద్రబాబుపై స్కిల్ డెవలప్మెంట్ కేసులో కోర్టులో ప్రభుత్వం చేసిన వాదనలతో ఈ కేసులో డొల్లతనం బహిర్గతమైందని అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించారు. ప్రభుత్వం కక్ష సాధింపు కోసం అక్రమ కేసులు పెడుతుందన్నది స్పష్టమైందని అన్నారు. ఎన్నికల వరకు చంద్రబాబు జైల్లో ఉండాలని జగన్ తాపత్రయపడుతున్నారని అన్నారు. అందుకే హడావుడిగా జగన్ ఢిల్లీకి వెళ్తున్నారని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. చంద్రబాబు బయట ఉంటే గెలవడం అసాధ్యమైన తెలుసుకున్న జగన్ ఈ ప్రణాళిక వేశారని అంటున్నారు. ఈ నెల 9లోపు చంద్రబాబు బయటకు వస్తారని భావిస్తున్నట్లు అచ్చెన్నాయుడు వెల్లడించారు. బాబుతో నేను రిలే నిరాహార దీక్ష ఈ నెల 9 వరకు కొనసాగుతాయని అన్నారు. 10 నుంచి వివిధ రూపాల్లో నిరసనలు కొత్త కార్యక్రమం చేపడతామని అచ్చెన్న వెల్లడించారు. కోర్టు పరిణామాలు చూసి ప్రజలకు వెళ్లే కార్యక్రమాలను నిర్ణయిస్తామని అన్నారు. జనసేనతో సమన్వయం కోసం 5 సభ్యుల కమిటీ త్వరలో ప్రకటిస్తామని అన్నారు. ప్రస్తుతానికి జనసేనతో మాత్రమే పొత్తులో ఉన్నట్టు అచ్చెన్న వెల్లడించారు. వామపక్ష పార్టీలతో పొత్తు అంశం చంద్రబాబు నిర్ణయిస్తారని tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్రంలో tdp తో పొత్తు విషయంపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటన చేసిన తర్వాత సిపిఐ రామకృష్ణ కూడా స్పందించి తమ పార్టీ కూడా tdp తో పొత్తు పెట్టుకున్నట్లు వెల్లడించారు. దీనిపై చంద్రబాబు అధికారికంగా ప్రకటన చేయబోతున్నట్లు తెలుస్తోంది.